అందరికీ నమస్తే. కల్వకుంట్ల కవిత తెలంగాణ రాష్ట్ర ఎమ్మెల్సీ, బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు కూతురు దాదాపుగా 2 నెలలు దాటింది. 1000 కోట్ల స్కామ్ చేసింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించి ఇండో స్పిరిట్ కంపెనీలో పెట్టుబడులు పెట్టింది. ఢిల్లీకి పోయి దేశ రాజధానిలో అని చెప్పి ఈడీ అధికారులు ఇక చకచకా వచ్చిండ్రు, ఆమెను అరెస్ట్ చేసిండ్రు, తీసుకుపోయిండు. కానీ ఆ రోజు నుంచి కూడా ఆ యొక్క కేసు తీవ్ర పరిణామాలకు దారితీస్తూ ఉన్నది. ఓ వారం 10 రోజులకేమో ఈమె బెయిల్ పిటిషన్ కోసం అప్లై చేస్తుంది ఈమె తరపున న్యాయవాది. ఇక ఈడీ సిబిఐలు మాత్రానికి ఆమె బెయిల్ ఇవ్వద్దు అని చెప్పి మరిగా అక్కడి నుంచి వెళ్ళి వాళ్ళు పిటిషన్ దాఖలు చేస్తారు. వారం 10 రోజులు, వారం 10 రోజులు పొడిగించుకుంటూ ఇవాళకి 2 నెలలు దాటిపోయింది. మళ్ళీ ఈ రోజు కూడా ఒక కీలక పరిణామం చోటు చేసుకున్నది. ఇవాళ మళ్ళీ బెంచ్ మీదకి పోయింది. ఈమె యొక్క మరి కేసు విషయం ఏదైతే ఉందో కోర్టు బెంచ్ మీదకి వెళ్తే తీర్పు రాలే, అంటే ఆమెకి బెయిల్ రాలే. మళ్ళీ జూలై 7వ తారీఖు వరకు మళ్ళీ ఒక 14 రోజుల దాకా మళ్ళీ బెయిల్ పెంచిరు. కాకపోతే ఇంకొక కీలకమైనటువంటి విషయం ఏంటంటే ఇదే కేసులో ఉన్నటువంటి ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్కి ఈరోజు మళ్ళీ అరెస్ట్ బెయిల్ వచ్చింది. ఆయనేమో ఇది రెండోసారి ఆయనకు బెయిల్ రావడం, రెండోసారి వచ్చిండు, మళ్ళీ ఎన్నికలంతా అయిపోయినాయి. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తికి మరి బెయిల్ వస్తుంది, కానీ మరి కల్వకుంట్ల కవితకు మాత్రం బెయిల్ వచ్చేటటువంటి అంశం లేదు. ఏమే కీలకమైనటువంటి పాత్రధారి, సూత్రధారి అని చెప్పి కూడా దాదాపుగా కొన్ని వందల వేల పేజీలు కోర్టుకి సమర్పించింది ఈడీ ఈమె తరపున. కాకపోతే ఒక చిన్న వెసులుబాటు అయితే ఇచ్చింది. మరిగా ఆమె అనుమతి తీసుకోవచ్చు, లేకపోతే లోపలికి వెళ్ళడానికి పరుపులు కావచ్చు కాక, లేకపోతే ఏమన్నా దుప్పట్లు, బెడ్షీట్లు, లేకపోతే రాసుకునేటటువంటి పెన్నులు కావచ్చు కాక, లేకపోతే ఇంకేదన్నా బుక్స్ కానీ, ఏమైనా వాడుకునేటటువంటి చెప్పల్స్ కానీ, లేకపోతే షూ కానీ, ఇక వీక్లీ వన్స్ ఏమైనా తినుబండారాలు వస్తే అవన్నీ కూడా అనుమతించవచ్చు అని చెప్పేసి అదొకటైతే కోర్టు తీర్పిచ్చింది. సరే, ఏదేమైనా కానీ మరిగా కవిత ఏదైతే దేశవ్యాప్తంగా కూడా సంచలనం రేకెత్తించినటువంటి ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఏదైతే ఉన్నదో, ఒక పక్క బీఆర్ఎస్ పార్టీకి, ఇక బాగా కేసీఆర్కి మాత్రానికి షాకుల మీద షాకులు. దేశం యావత్తు కేసీఆర్ వైపు చూసేలాగా చేసుకున్నటువంటి కేసీఆర్ ఇప్పుడు మాత్రానికి ఒక పార్టీ లేకుండా పోయింది. తర్వాత ఇక అరెస్టులు, వాళ్ళ మీద సిబిఐలు, ఎంక్వైరీలు ఇవన్నీ అయితే జరుగుతూ ఉన్నాయి. మరి ఇక ఈరోజు మాత్రానికి అక్కడ రౌజ్ అవెన్యూ కోర్టు ఏదైతే ఉందో ఆ కోర్టు దగ్గర నుంచి వెళ్ళి కూడా మళ్ళొక కీలక మలుపు అయితే మాత్రానికి మరి మళ్ళొకసారి కనపడతా ఉన్నది. మళ్ళొకసారి కవితకు షాకే తగిలింది. కవితకు మళ్ళొకసారి ఈసారైనా బెయిల్ వస్తుంది అని ఆశించినటువంటి కల్వకుంట్ల కవితకు మాత్రం అక్కడ మళ్ళీ చేదు అనుభవం ఎదురైంది. జూలై 7వ తారీఖు వరకు కూడా మళ్ళీ ఆమెను ఏదైతే ఉన్నదో కస్టడీ, ఆ కస్టడీ పెరిగినటువంటి అంశం కూడా మరి మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం.